సార్, ఇప్పుడు ఈ కేంద్రానికి సంబంధించి ఇక్కడ అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే మనమే ఇక్కడ ప్రధానంగా ఉన్నాము, కేంద్రంలో ప్రభుత్వం నిలబడాలంటే మనమే ప్రధాన పాత్ర అని చెప్పేసి పదే పదే ఇక్కడ టీడీపీ జనసేన ఎంత చెప్తున్నప్పటికీ కూడా కేంద్ర సహకారాలు ఎక్కడా కనిపించట్లేదు సార్. మొన్నటికి బడ్జెట్లో ఇచ్చినటువంటి ఆ పదిహేను వేల కోట్లు వాళ్ళు క్లియర్గా చెప్పేశారు, ఇది కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు, కేంద్రం అమరావతి రాజధాని కట్టుకోవడానికి కొంత రుణాన్ని మాత్రమే మేము ఇప్పిస్తున్నాం అని చెప్పేసి చెప్పేసింది. సో ఇలాంటి సిచ్యువేషన్ అంటే స్టార్టింగ్ లోనే ఇలాంటి హర్డిల్స్ ఉన్నాయంటే ఇంకా రాబోయే రోజుల్లో కేంద్రం నుంచి సహకారం అసలు దక్కే పరిస్థితి కూడా లేదనుకోవచ్చు కదా.
అంటే కేంద్రం దగ్గర వైఎస్ తెలుగుదేశం పార్టీకి ఉన్న పట్టుని పద్ధతిగా వాడుకుంటే ఉపయోగం. ఇప్పుడు రాజధాని ఉంది, రాజధాని విషయంలో పదహైదు వేల కోట్లు డబ్బులు అడిగే బదులు విభజన చట్టం ప్రకారం అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు, రాజ్భవన్ కేంద్ర ప్రభుత్వం డబ్బులతో నిర్మించాలి.
ఉమ్, ఉమ్,
వాటికి డబ్బులు అడిగితే డైరెక్ట్గా ఇస్తారు కదా విభజన చట్టం ప్రకారం.
ఉమ్,
మాకు అసెంబ్లీకి మీరు ఎంతో ప్రపోజ్ చేసి పలానా సర్వే నెంబర్లో పలానా ఏరియాలో వెయ్యి కోట్లతో కడతాం, వాళ్ళు దాన్ని ఆలోచించి ఇస్తారు. అట్లా ప్రపోజల్ పెడితే ఏదన్నా వస్తాయి. మీరు మాస్టర్ ప్లాను వీటన్నిటికి చేసి మాకు పదివేల కోట్లు తీసిమంటే లిక్విడ్ ఇమ్మంటే ఇట్లే ఉంటుంది. కాబట్టి తనకున్న పలుకుబడిని పద్ధతిగా వాడుకుంటేనే ఇస్తారు తప్ప మీరు ఎలా పడితే అలా డబ్బులు అడిగితే వాళ్ళు ఎవరు.
ఉమ్,
దానికి ఈ రాష్ట్రానికి ఇస్తే ఇంకో రాష్ట్రం అడుగుతుంది. ఏదైనా ఇప్పుడు బీహార్కి ఇచ్చారు, బీహార్కి ఏమైనా నిధులు ఇవ్వలేదు, బీహార్కి ప్రాజెక్టులు ఇచ్చినారు, నేషనల్ హైవే రూపంలో కానీ వివిధ ప్రాజెక్టులకు ఇచ్చారు.
ఉమ్,
మనం కూడా ప్రాజెక్టుల వారిగా తీసుకోవాలి తప్ప నేరుగా డబ్బులు అంటే మాత్రం ఎవరికి ఎవరు. కాబట్టి పదకొండు మనకు వాళ్ళు పదకొండు మంది ఎంపీలే ఉండేది నితీష్ కుమార్కి, కానీ ఆయన ప్రెజర్ చేయగలిగినాడు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ పదహారు మంది ఉన్న పదహారు మంది జనసేన ప్లస్ ప్లస్ టూ పద్దెనిమిది మంది ఉన్నప్పటికి కూడా ఎందుకు ప్రెజర్ చేయలేకపోతున్నారంటే అది సాధ్యం కాదు. కాబట్టి డబ్బులు నేరుగా ఇవ్వడం అనేది కేంద్ర ప్రభుత్వం సాధ్యం కాదు, రూల్స్ ఒప్పుకోవు. ఈ రాష్ట్రం అంటే ఇంకో వంద రాష్ట్రాలు అవుతాయి.
ఉమ్.
కాబట్టి ఈరోజు వాళ్ళు చేయగలిగింది ప్రాజెక్టులు, విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాల కోసం రాబట్టుకుంటే ప్రయోజనం తప్ప ఇట్లా నేరుగా డబ్బులు అడిగితే కేంద్ర ప్రభుత్వం ఇట్లే ఉంటుంది, భవిష్యత్తులో కూడా ఇట్లే ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఒక విధంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ కంటే బీహార్కి ఇంకా ఎక్కువ ఇచ్చారు కదా సార్, బడ్జెట్ అలొకేషన్స్ కూడా అక్కడ బీహార్కి ఎక్కువ వచ్చాయి.
ఖచ్చితంగా వాళ్ళు వివిధ ప్రాజెక్టుల రూపంలో నలభై ఆరు వేల కోట్ల రూపాయల దాకా తీసుకున్నారు. మనకు పదహైదు వేల కోట్లు కూడా ప్రపంచ బ్యాంకు అనుబంధ సంస్థల నుంచి తీసుకుంటున్నారు.
ఉమ్,
ఇట్లాంటి ప్రపంచ బ్యాంకు అనుబంధ సంస్థలు ఇచ్చే లోన్ కూడా పరిశీలిస్తూ ఉన్నారు బీహార్కి.
అవును.
అది ఇవ్వాల వాళ్ళు డైరెక్ట్. వాళ్ళు ఫస్ట్ లోన్ కోసం ట్రై చేయలేదు, ఆ రాష్ట్రానికి ఉన్న అవసరాలు ఇచ్చే ప్రాజెక్ట్ అడిగారు.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాజెక్ట్ అడగకుండా లోన్ అడుగుతా ఉంది, అంటే డబ్బులు అడుగుతుంది, నిధులు అడుగుతుంది, అమరావతికి కావచ్చు, ఇంకో దానికి ఇంకో దానికి కావచ్చు. అది సాధ్యం కాదు. డబ్బులు అడిగితే అప్పే ఇస్తారు, డబ్బులు అడగ నిధులు అడగ నేరుగా ప్రాజెక్టులు విభజన చట్టంలోని అంశాల వరకు అడిగితే అది రైట్ ట్రయల్గా కొంచెం అటు ఇటు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ కి సంబంధించి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఇప్పుడు కొంచెం బాగా ఫైట్ చేస్తున్నటువంటి పార్టీగా ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు పార్టీని అన్ని స్టేట్స్ లో ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దానికి సంబంధించి కొత్తగా పిసిసి అధ్యక్షులను కూడా ప్రకటించే ఛాన్స్ ఉందని చెప్పేసి ఖర్గే చెప్పారు. అయితే షర్మిలకు రాజ్యసభ ఇచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
వ్యక్తిగతంగా షర్మిల గారికి ఏ పాత్ర ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయం, అంతర్గతంగా చూడాలి. అయితే షర్మిల గారికి రాజ్యసభ ఇవ్వడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ బలపడడం అనేది జరిగే పని కాదు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు షర్మిల గారికి ఎందుకు రాజ్యసభ ఇస్తారు?
ఆంధ్రప్రదేశ్లో పికప్ కావడానికి. కానీ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పికప్ కావడానికి షర్మిల గారి స్థాయి సరిపోవడం కాదు.
హ్మ్.
షర్మిల రాజ్యసభ మెంబర్ అయిన తర్వాత అదనంగా ఆకర్షణీయం ఉండదు. షర్మిల షర్మిలనే, వైఎస్ రాజశేఖర కూతురుగా ఆమెకున్న గుర్తింపు ఆమెకుంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా పాదయాత్ర చేసిన వ్యక్తి షర్మిల షర్మిలనే.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు షర్మిలకు కావాల్సింది రైట్ డైరెక్షన్ వెళ్ళాలి. ఇప్పుడు షర్మిలకు కావాల్సింది రాజ్యసభ కాదు, రైట్ డైరెక్షన్ కావాలి.
ఓకే.
ఆమె రాంగ్ డైరెక్షన్లో వెళ్తా ఉంది. ఆమె రాంగ్ డైరెక్షన్లో వెళ్ళి రాజ్యసభ సీట్ ఇచ్చినా ఇంకొక సీట్ ఇచ్చినా ప్రయోజనం శూన్యం.
హ్మ్.
కాబట్టి షర్మిలకు కావాల్సింది ఇప్పుడు హోదా కాదు, రైట్ డైరెక్షన్. రైట్ డైరెక్షన్ అంటే ఏంటి?
హ్మ్.
ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ, నాకేం తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పోరాడమని కాదు, ఎప్పుడు కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తే ప్రజలు హర్షిస్తారు. కానీ ప్రతిపక్షంలో ఉన్న ఆయన్ని విమర్శించుకుంటూ కూర్చుంటే ప్రజలు హర్షించరు. ఆమె ఇప్పుడు జగన్కి ఆల్టర్నేటివ్ కావాలి అంటే అధికార పార్టీ మీద జగన్ కన్నా బాగా కొట్లాడాలి. జగన్ గారికి ఆల్టర్నేటివ్ అంటే అర్థం ఏంటి?
ఓకే.
జగన్ గారు ఈరోజు తెలుగుదేశానికి ఆల్టర్నేటివ్. జగన్ గారి ప్లేస్ని మీరు ఆక్రమించాలంటే అంతే కదా రాజకీయంగా ఎదగాలంటే.
హ్మ్.
తెలుగుదేశంకు ఉండేవాళ్ళు తెలుగుదేశంకు ఉంటారు, తెలుగుదేశంకి వ్యతిరేకంగా ఉండే జగన్ గారితో ఉన్నారు.
అవును.
జగన్కి ఆల్టర్నేటివ్ ఉండాలంటే జగన్ తిడితే కాదు, జగన్ కన్నా గట్టిగా అధికార పార్టీ మీద పోరాడితే వస్తుంది.
హ్మ్.
జగన్ స్టైల్లో పోరాడద్దండి, మీ స్టైల్లో మీరు పోరాడండి. అధికారంలో ఉన్న వారికి పైన అంటే అధికారంలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అన్నకన్నా చెల్లి బాగా పోరాడాలి, అప్పుడు హర్షిస్తారు.
ఓకే.
అది రైట్ డైరెక్షన్. అప్పుడు జగన్ గారు ఫెయిల్ అయినా అనుకో, అన్నకన్నా చెల్లి బెటర్ అని అప్పుడు ప్రతిపక్షం అట్టబోతుంది, ఓట్లు ఉండేవాళ్ళు.
హ్మ్.
అది వదిలేసి ఆమె జగ తమ్ముడు అన్న మీద కొట్లాడుతోంది.
అంటే ఏపీకి సంబంధించి వచ్చే రావాల్సినటువంటి నిధుల గురించి, ఏపీకి సంబంధించి రావాల్సిన హక్కుల గురించి పోరాడే అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి కాంగ్రెస్ భావిస్తున్నటువంటి ఒక అంశం.
పోరాడచ్చు, రాజ్యసభలో గలమిప్పచ్చు. కానీ పాయింట్ ఏంటంటే ఫీల్డ్ ఫీల్డ్లో ప్రధాన పాత్ర కదా.
ఓకే.
ఇప్పుడు షర్మిల గారైనా ఎవరైనా, ఇప్పుడు జగన్ గారు అసెంబ్లీలో పదకొండు మంది ఉన్నారు. ఎందుకు జగన్ గారు అంటే ఈ రోజు కూడా అధికార పార్టీ ప్రాధాన్యత ఇస్తా ఉంది విమర్శలకి? ఆయన అసెంబ్లీలో సంఖ్యను చూసా, అసెంబ్లీలో సంఖ్యను చూసేస్తే జగన్ గారిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ అసెంబ్లీలో సంఖ్యతో పన్నెండు పదకొండు మంది ఉన్నా జగన్ గారు చేసే ప్రతి విమర్శకి ఎందుకు రియాక్ట్ అవుతుంది తెలుగుదేశం?
ఓకే.
జనంలో బలం ఉంది కాబట్టి, ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి. ఇక్కడ షర్మిల గారు అదే ప్రాతిపదిక. రాజ్యసభకు పోతే అదనపు ఆకర్షణ అవుతుంది. అసలు ఆకర్షణ ఏంటంటే యాంటీ గవర్నమెంట్గా ఉండాలి, జగన్ గారి కన్నా బలంగా అధికార పార్టీ మీద కొట్లాడాలి. ఆమె అధికార పార్టీ కన్నా జగన్ మీద కొట్లాడుతుంది ఎక్కువ. కాబట్టి ఇప్పుడు రాజ ఇప్పుడు షర్మిల గారికి కావాల్సింది రైట్ డైరెక్షన్, రాజ్యసభ లేదా హోదా. ఎందుకంటే షర్మిల రాజశేఖర గారి కూతురు, ఆమెకున్న గౌరవం ఆమెకుంది. రాజ్యసభ సీటు ఇవ్వడం వల్ల అదనపు పార్లమెంట్లో మాట్లాడడానికి ప్రయోజనమే తప్ప అదనం కాదు.
హ్మ్.
కాబట్టి అసలు కాదు ఏంటంటే ఇప్పుడు ఆయన రేపు నుంచి వైసీపీ కూడా కొట్లాడతారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు కొట్లాడేప్పుడు తెలుగుదేశాన్ని కూడా విమర్శించాలిగా మీరు, మీరు మిత్రపక్షం అని.
హ్మ్.
కాబట్టి షర్మిల గారికి కావాల్సిన రాజ్యసభ కాదు, రైట్ డైరెక్షన్.